Welcome to Cartoon Spark channel.
Alibaba నలభై దొంగల కథ. పర్షియాలోని ఒకానొక నగరంలో అలీబాబా, కాసిం అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. కాసిం ఒక ధనవంతురాల్ని పెళ్లి చేసుకుని వ్యాపారంలో స్థిరపడతాడు. కానీ అలీబాబా చాలా పేదవాడు. అతను ప్రతిరోజూ అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని నగరంలో అమ్మి తన భార్యను, పిల్లలను పోషించుకునేవాడు. ఒకరోజు అలీబాబా అడవిలో కట్టెలు కొడుతుండగా దూరం నుండి గుర్రాల శబ్దం వినబడుతుంది. భయపడిన అలీబాబా ఒక పెద్ద చెట్టుపైకి ఎక్కి దాక్కుంటాడు. అక్కడికి నలభై మంది దొంగలు వస్తారు. వారి నాయకుడు ఒక పెద్ద బండరాయి ముందు నిలబడి "ఓపెన్ సిసేమ్" అని అరవగానే ఆ రాయి పక్కకు జరిగి ఒక రహస్య గుహ కనిపిస్తుంది. దొంగలందరూ లోపలికి వెళ్ళి కొంత సమయం తర్వాత బయటకు వచ్చి "క్లోజ్ సిసేమ్" అనగానే గుహ మూసుకుపోతుంది. దొంగలు వెళ్ళిపోయిన తర్వాత అలీబాబా చెట్టు దిగివచ్చి ధైర్యం చేసి అదే మంత్రం చెబుతాడు. గుహ తెరుచుకుంటుంది. లోపల అపారమైన బంగారం, వెండి నాణాలు, విలువైన వజ్రాలు చూసి అలీబాబా ఆశ్చర్యపోతాడు. అతను తన గాడిదలపై పట్టేంత వరకు కొన్ని బంగారు నాణాల సంచులను తీసుకుని ఇంటికి తిరిగి వస్తాడు. అలీబాబా తెచ్చిన బంగారాన్ని కొలవడానికి అతని భార్య కాసిం భార్య దగ్గర ఒక కొలపాత్ర అడుగుతుంది. అనుమానం వచ్చిన కాసిం భార్య ఆ గిన్నె అడుగున కొంచెం మైనం పూస్తుంది. అలీబాబా భార్య బంగారం కొలిచినప్పుడు ఒక నాణెం ఆ గిన్నెకు అంటుకుంటుంది. ఇది చూసిన కాసిం అలీబాబాను నిలదీస్తాడు. అలీబాబా రహస్యాన్ని చెప్పక తప్పదు. దురాశతో కాసిం ఒంటరిగా గుహ వద్దకు వెళ్ళి "ఓపెన్ సిసేమ్" అని లోపలికి వెళ్తాడు. కాని సంపదను చూసిన ఆనందంలో బయటకు వచ్చేటప్పుడు మంత్రం మర్చిపోతాడు. "ఓపెన్ వీట్! ఓపెన్ బార్లీ" అని ఏవేవో అరుస్తాడు, కాని గుహ తెరుచుకోదు.